Hi friends, welcome to my channel. అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. అందరూ పండుగ బాగా జరుపుకుంటున్నారా? అలాగే మీరు భోగి రోజు ఏమేమి వండుకున్నారనేది కూడా కామెంట్ చేసేయండి. మా సైడ్ అయితే ఎక్కువగా భోగి పండుగ రోజు పులగమన్నం ఇంకా చింతపండు పచ్చడి అయితే చేసుకుంటారండి. సో ఆ రెండింటి కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంటుందన్నమాట. ఆ రెండు కూడా చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలనేది చూపించానండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా ముందు పులగమన్నం ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. పులగమన్నం చేసుకోవడానికైతే నేను కుక్కర్లోకి ఫస్ట్ 1.5 గ్లాస్ బియ్యం తీసుకొని ఇప్పుడు ఆ హాఫ్ గ్లాస్ అయితే పెసరపప్పు వేసుకుంటున్నానండి. పెసరపప్పు కూడా పొట్టు పెసరపప్పు వేసుకోవాలన్నమాట. ఇలా పొట్టు పెసరపప్పు వేసుకుంటే పులగమన్నం టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు బియ్యం ఇంకా పెసరపప్పుని 1కి 2 సార్లు బాగా శుభ్రంగా కడిగేసుకోవాలండి. నేనైతే అన్నాన్ని కుక్కర్లో చేస్తున్నానండి. మీరు కుక్కర్లో కాకుండా నార్మల్గా కూడా చేసుకోవచ్చు అన్నమాట. బియ్యాన్ని అయితే బాగా కడిగేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఎసరు వేసుకోవాలండి. నేను మొత్తం 2 గ్లాసులు తీసుకున్నాను కదా, 2 గ్లాసులకైతే నార్మల్గా ఉడకపెట్టుకుంటే 4 గ్లాసులు ఎసరు అయితే పడుతుందండి. ఇక్కడ కుక్కర్లో కాబట్టి 3.75 గ్లాస్ అయితే వేసుకుంటున్నానండి. ఇలా కుక్కర్లో చేసుకున్నప్పుడు కొద్దిగా ఎసరు తగ్గించుకొని వేసుకుంటే అన్నం అనేది పర్ఫెక్ట్గా అవుతుంది. ఎసరు వేసిన తర్వాత అందులోనే ఒక స్పూన్ ఉప్పు అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోండి. పులగమన్నంలోకి మెయిన్ ఉప్పు పసుపు అనేటి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి. ఖచ్చితంగా ఈ రెండు వేసుకోవాలన్నమాట. రెండు వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ రానిచ్చుకోండి. ఈ లోపు అయితే పచ్చడి కోసం చింతపండునైతే నానబెట్టుకోవాలి. ఒక గిన్నెలోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని అందులో కొద్దిగా వేడి వేడి నీళ్లు పోసుకోండి. ఇలా వేడి వేడి నీళ్లు పోసుకోవడం వల్ల చింతపండు అనేది తొందరగా నానిపోతుందండి. ఇప్పుడు గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత అందులో ఒక చిన్న కప్పు నిండా పల్లీలు వేసుకోండి. పల్లీలు వేసుకున్న తర్వాత గ్యాస్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని పల్లీలను అయితే దోరగా ఫ్రై చేసుకోవాలి. పల్లీల్ని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటేనే పల్లీలు లోపల వరకు బాగా ఫ్రై అయిపోయి పచ్చడి మంచి టేస్టీగా వస్తుందండి. పల్లీలు ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, అలా ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసుకొని సపరేట్గా మిక్సీ గిన్నెలో వేసేసి పెట్టుకోండి.
ఇప్పుడు మళ్ళీ గ్యాస్ పైన అదే ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ వేసిన తర్వాత ఒక 20 నుంచి 25 దాకా ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేనైతే ఎండుమిరపకాయలు తుంచుకొని వేసుకున్నాను అనమాట. ఇలా తుంచుకొని వేసుకోవటం వల్ల అందులోని విత్తనాలు కూడా బాగా ఫ్రై అయిపోయి మనకు పచ్చడి అనేది మంచి టేస్టీగా వస్తుందండి. ఎండుమిరపకాయల్ని కొద్దిసేపు కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే అవి లైట్గా కలర్ చేంజ్ అయిపోతాయి అన్నమాట. అలా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత కిందికి దించేసుకొని వాటిని కూడా మిక్సీ జార్లో వేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో కొద్దిగా కరివేపాకు వేసుకొని కరివేపాకుని లైట్గా ఫ్రై చేసుకోండి. కరివేపాకు లైట్గా ఫ్రై అయిపోయి డ్రైగా అయిపోయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని జీలకర్రని కూడా చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా రెండింటిని ఫ్రై చేసుకున్న తర్వాత తీసేసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకున్న ఎండుమిరపకాయలు కానీ పల్లీలు కానీ కొద్దిసేపు చల్లారనివ్వండి. ఇవి చల్లారేలోపు మళ్ళీ గ్యాస్ పైన ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో ఒక 3 మీడియం సైజ్ టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. టమాటాలు వేసిన తర్వాత ఇప్పుడు అందులోనే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని టమాటాలను అయితే సిమ్లో బాగా మగ్గనివ్వండి. టమాటాలు అయితే మగ్గుతూ ఉంటాయండి. ఈ లోపైతే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలను అయితే మిక్సీ పట్టుకుందాం. మిక్సీలో వేసుకున్న ఎండుమిరపకాయల్లో ఒక స్పూన్ ఉప్పు వేసేసుకొని మిక్సీ జార్లోనే అన్నీ ఒకసారి మిక్స్ అయిపోయేలాగా ఒకసారి మిక్సీ గిన్నెను ఎగరేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి మిక్సీని అయితే పట్టుకోండి. మిక్సీ పట్టుకునేటప్పుడు పౌడర్ మరీ మెత్తగా అయిపోకుండా కొద్దిగా బరక బరకగానే మిక్సీ పట్టుకోవాలండి. అలా బరక బరకగా మిక్సీ పట్టుకుంటే మనకు పచ్చడి అనేది రోట్లో దంచుకున్నట్లుగా వస్తుందండి. ఒకవేళ రోలు ఉన్న వాళ్ళైతే కనుక రోట్లో దంచేసుకోవచ్చు. ఇలా పొడిలాగా పట్టుకున్న తర్వాత ఇప్పుడు అందులో మనం ముందుగానే నానబెట్టుకున్న చింతపండు అలాగే కొద్దిగా నీళ్లు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఆ కన్సిస్టెన్సీలో ఉంటుందన్నమాట. ఈ లోపైతే టమాటాలు ఆల్మోస్ట్ మగ్గిపోయి ఉంటాయండి. టమాటాలని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇంకొద్దిసేపు అయితే మగ్గనివ్వండి. టమాటాలు బాగా మెత్తగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక 2 నుంచి 3 మీడియం సైజు ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయలు అనేది ఎంత ఎక్కువగా వేసుకుంటే మనం పచ్చడి తినేటప్పుడు ఉల్లిపాయల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సో ఉల్లిపాయలను అయితే కొద్దిగా ఎక్కువగా వేసుకోండి. ఉల్లిపాయలు వేసిన తర్వాత జస్ట్ ఒక్క నిమిషం పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదన్నమాట. ఒక నిమిషం తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి ప్యాన్ అయితే కిందికి దించేసుకోండి.
నార్మల్గా రోలు ఉండే వాళ్ళైతే వీటన్నింటినీ కూడా రోట్లో వేసుకొని పచ్చడి చేసేసుకుంటారండి. కొంతమందికి అయితే రోల్ అవైలబుల్గా ఉండదు కదా, అలాంటి వాళ్ళు పచ్చడి చేసుకోవడం కోసం దీన్నైతే ఫస్ట్ పప్పు గుత్తితో మెత్తగా చేసుకోవాలండి. నాకు ఈ ప్యాన్లో పప్పు గుత్తితో చేసుకోవడానికి కొద్దిగా కష్టంగా ఉంటుందని ఒక గిన్నెలోకి అయితే వేసుకున్నానండి. గిన్నెలోకి వేసుకున్న తర్వాత టమాటాలు మెత్తగా అయిపోయేంత వరకు టమాటాలను అయితే బాగా ఎనుపుకోవాలండి. అలాగే ఉల్లిపాయలను కూడా పప్పు గుత్తితో జస్ట్ నలిపేయండి, మెత్తగా అయిపోవాల్సిన అవసరం లేదనమాట. ఓన్లీ టమాటాలు మెత్తగా అయితే సరిపోతుంది. ఇప్పుడు టమాటాలు మెత్తగా అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులో మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా ఎండుమిరపకాయలు, చింతపండు వీటన్నింటినీ అదైతే కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. అలాగే మిక్స్ చేసుకుంటూనే మనం ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళని కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలండి. ఫైనల్గా పచ్చడి కన్సిస్టెన్సీ అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, అలా వస్తే సరిపోతుందన్నమాట. ఇలా పచ్చడిని రెడీ చేసుకున్న తర్వాత ఈ టైంలోనే ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకొని మొత్తం బాగా కలిపేసుకోండి. ఫైనల్గా పచ్చడిలో ఒక 4-5 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా నొక్కుకొని వేసుకున్నారంటే పచ్చడి ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఈ వెల్లుల్లి రెబ్బల్ని అయితే అస్సలు స్కిప్ చేయకండి. ఇలా వెల్లుల్లి రెబ్బలు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి పప్పు గుత్తితో బాగా కలిపేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా రాయలసీమ సైడు ఫేమస్ అయిన పల్లీలు చింతపండు పచ్చడి అయితే రెడీ అయిపోతుందన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈలోపు అన్నం కూడా కుక్కర్ 2 విజిల్స్ వచ్చేసి ఆవిరి కూడా పోయి ఉంటుందండి. పులగమన్నం కూడా చూడండి చక్కగా అయిపోయిందనమాట. అన్నం అయితే కరెక్ట్గా ఎసరు సరిపోయి చాలా బాగా అయిందండి. చూడండి ఎక్కడే కానీ అస్సలు మెత్తగా అవ్వలేదన్నమాట. సో ఇలా ఎసరు తీసుకున్నారంటే కుక్కర్లో కూడా అన్నం అనేది కరెక్ట్గా కుక్ అయిపోతుందండి. ఈ వేడి వేడి అన్నంలోకి కొద్దిగా చట్నీ అలాగే కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. సో ఈ కాంబినేషన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుందండి. రెండింటి కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.